Namaskar, I'm Doctor S A Kumar from Noble Multi Speciality Clinic, Hyderabad. And <clears throat> నార్మల్గా after seeing many of my video, చాలామంది ఈ type question actually they have written on the comment అనమాట. సో ఈ క్వశ్చన్స్కు ఆన్సర్ ఇవ్వడం నా బాధ్యత అని అనుకొని ఈరోజు దీనిలో చెప్దామని అనుకున్నాను. ఓకే, సో ఒకటి అక్కడ ఏమొస్తుందంటే లైక్ ప్రతి ఒక్కరు అడగడం ఏంటంటే, సార్ మెడిసిన్ ఏంటి ఒకటే మార్గమా? నార్మల్గా మెడిసిన్ లేనప్పుడు కూడా మేము బ్రతికేవాళ్ళు కదా, చాలామంది బ్రతికేవాళ్ళు, they used to live the happy life. So what is the alternate natural solution for these kind of problems అని అడిగారు. So it's very interesting. Okay, so దీని గురించి కూడా వీడియో చేద్దామని ఈరోజు చెప్తున్నాను. అండ్ అక్కడ question was there like the persons ఒకరు suppose let us say after the marriage ఒక ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది, లేకపోతే టెన్ ఇయర్స్ దాటిపోయింది, తర్వాత వాళ్ళకు ఇమ్మీడియట్లీ అంగస్తంభనం స్టార్ట్ అయిపోయింది, లేకపోతే వాళ్ళకు వీర్యం బాగా సన్నగా అయిపోయింది. అండ్ ఇది కాకుండా తొందరగా వాళ్ళకు డిశ్చార్జ్ అవడం మొదలుపెట్టింది. లైక్ ఒక్కసారి మాత్రమే వాళ్ళ పార్టిసిపేట్ చేసిన తర్వాత కూడా immediately within a fraction of minute or one and half minute or maybe two minutes వాళ్ళకు ఇమీడియట్లీ డిశ్చార్జ్ అయిపోవడం. So that is also one of the main problem. And like due to this kind of problems మేము ఎక్కువసేపు సెక్స్ చేయలేకపోతున్నాం. That is become a biggest problem nowadays. Okay, so what is the natural solution for this kind of problems? Okay, so ఇక్కడ టూ థింగ్స్ నేను చెప్తాను. ఒకటి ఏంటంటే one is your life style, second is your food habit. Okay, suppose మీరు రాత్రిపూట చాలా లేట్గా పడుకొని తొందరగా లేస్తున్నారు, లేకపోతే you are doing night shift on daily basis, that will affect your sex life. That is one. రెండోది, ఇన్ కేస్ ఎక్కువగా మీరు ఇన్ కేస్ స్మోకింగ్ చేస్తున్నారు, లేకపోతే ఎక్కువగా మీరు ఆల్కహాల్ తీసుకుంటున్నారు, that also will damage your blood vessels. చిన్న చిన్న లైక్ మైక్రోనర్వ్స్ అన్నీ ఉంటాయి కదా, ఈవెన్ అది కూడా అది అన్నీ ఆటోమేటికలీ అది డ్యామేజ్ అయిపోతాయి, బ్లాకేజ్ అయిపోతాయి. అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మనకు సరిగా అందదు. అందకపోతే ఆటోమేటికలీ ఏమవుతుందంటే మనకు ఇరెక్షన్స్ తగ్గిపోవడం అక్కడ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, అండ్ దాంతో బట్టి the same thing happens in our brain also. Even బ్రెయిన్లో ఎప్పుడైనా సరే ఆ టైప్ జరిగిందంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక వ్యక్తికి హ్యాపీనెస్ కంప్లీట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. హ్యాపీనెస్ లేకపోతే హ్యాపీ హార్మోన్స్ వాళ్ళ బాడీలో జరగదు. ఎప్పుడైనా సరే హ్యాపీ హార్మోన్స్ సిక్రేషన్ తగ్గిపోయింది, వాళ్ళకు mentally also they will become impotence. వాళ్ళకు యాక్చువల్లీ కంప్లీట్లీ ఇంపార్టెన్స్ అయిపోతారు. అండ్ వాళ్ళకు ఈవెన్ మనసు కూడా ఒక మంచి అమ్మాయి, అందమైన అమ్మాయికి చూసినా సరే కూడా వాళ్ళకు మనసులో ఎట్లా రాదు, like I will have to have sex with her అని ఎట్లా అస్సలు ఉండదు. ఆ టైప్ ఫీలింగ్స్ కంప్లీట్గా పోతాయి. ఒక పక్కనే ఒక మంచి అందమైన అమ్మాయి ఉన్నా సరే కూడా వాళ్ళకు చేయబుద్ధి కాదు. They will take it light and they will go back. So that's what generally is happening. So ఈ టైప్ ఉన్నప్పుడు మనకు సొల్యూషన్స్ ఏంటి? ఓకే, సో ఎప్పుడైనా సరే సపోజ్ మీరు డయాబెటీస్తో మీరు బాధపడుతున్నారు, లేకపోతే హైపర్ టెన్షన్తో మీరు బాధపడుతున్నారు, దాని గురించి మీరు రెగ్యులర్గా మెడిసిన్ వాడుతూ ఉంటారు. నార్మల్లీ ఈ సిచ్యువేషన్ మీకు వచ్చేస్తాయి. Within five to six months of time మీకు ఖచ్చితంగా సెక్స్ లైఫ్ మీకు అఫెక్ట్ అవుతుంది. సో ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, లైక్ కొన్ని చిట్కాలు నేను చెప్తాను, ఆ చిట్కాలు మీరు పాటించండి. పాటించిన తర్వాత you see up to one month like that. ఈ వన్ మంత్లో మీకు యాక్చువల్లీ రిజల్ట్ వచ్చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ దీనిలో రిజల్ట్ రావాలి. ఇన్ కేస్ మీకు రాలేదంటే you should think that there may be some other internal issues may be there, physical issues ఏమైనా ఉంటే ఉంటాయి. అండ్ ఆ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు you should visit my clinic. Okay, but I tell you some tips. ఈ టిప్స్ మీరు పాటించారంటే, సపోజ్ మీరు ఒక నార్మల్ వ్యక్తి, మీకు ఈ టైప్ అలవాట్లు ఏం లేదు, లైక్ స్మోకింగ్ అలవాటు లేదు, డ్రింకింగ్ అలవాటు లేదు, అండ్ లైక్ ఫుడ్ కూడా మీరు బాగానే తీసుకుంటున్నారు, ఎట్లాంటి ఏమైనా అయి ఉంటే అండ్ దాంతో పాటు ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే మీకు డెఫినెట్గా ఖచ్చితంగా within a very short time, maybe fifteen days to one మంత్లో మీకు ఈ చిట్కా ద్వారా మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. ఓకే, సో మీరు ఓన్లీ టూ ఐటమ్స్ నేను చెప్తాను. ఈ టూ ఐటమ్స్ మాత్రం మీరు తీసుకోండి. తీసుకొని సొంత జీవితంలో మీరు అది అప్లై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది and you will come out from all these kind of problems. So దానిలో ఫస్ట్ ఐటమ్ ఏంటంటే అజ్వైన్, అంటే వాము. ఓకే, సి ఈ వాముకు మీరు ఏం చేయాలంటే కొంచెం వేయించండి అండ్ డైలీ నైట్ తినక ముందే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ ముందే మీరు నమలుకొని తినేయాలి. నమలుకొని తినేసి వాటర్ తాగాలి. ఓకే, దీనిలో కొన్ని మెడిసినల్ ప్రాపర్టీ ఎట్లా ఉంటాయంటే like this will remove the toxins from the body and like anti antioxidants ద్వారా మన బాడీలో అగైన్ ఏమవుతుందంటే ఎనర్జెటిక్గా మనం ఫీల్ అవుతాం. That is one. The second thing, like మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్కి ఇది పెంచుతాయి అన్నమాట.
ప్రతి ఒక్క చోట్ల పెంచుతాయి. So immediately what happens, once you are taking this, after one hour like that, me blood circulation పెనీస్కు కూడా పెరగడం స్టార్ట్ అయిపోతాయి. పెనీస్లు ఎక్కడైనా సరే చిన్న చిన్న నరం అని బ్లాక్ అయి ఉంటే కూడా దీని ద్వారా ఓపెన్ అవుతుంది. Okay, because it has got such kind of power. So ఈ టైప్ మెడిసినల్ ప్రాపర్టీ దీనిలో ఉంది కాబట్టి ఇది నేను మీకు చెప్తున్నా. And it's my clinical experience and many of my patient, they have used this and they got benefited. Okay, so దీనిలో మీరు చేయాల్సింది అంటే డైలీ బేసిస్లో before one hour of the food మీరు ఈ అజ్వైన్ వన్ టీ స్పూన్ తీసుకొని నములుకొని తినేసి మీరు కొంచెం వేడి నీళ్ళు తాగితే మంచిది, లేకపోతే నార్మల్ వాటర్ కూడా మీరు తాగొచ్చు. That is one. The second thing అక్కడ ఏంటంటే లైక్ అర్లీ డిశ్చార్జ్ మీకు అయిపోతుంది అంటే this is definitely happens due to your unhealthy food habit. That is one. The second thing I tell you, like if you are mentally impotence, okay, mentally మీరు ఇంపార్టెన్స్ అయితే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే ఈవెన్ మనసు పరంగా మీకు బాగాలేకపోతే కూడా definitely it affects your sexual life. ఎందుకంటే అక్కడి నుంచి మీకు ఇండికేషన్ రాదు. When brain indicates the body in different different parts, then only మనకు ఇరెక్షన్ బాగా వస్తుంది అనమాట. మన బాడీలో కొన్ని హార్మోన్స్, మన బాడీలో మంచి హార్మోన్స్ మనకు సీక్రెట్ అవ్వాలి and that time we should feel happy. And మనకు మైండ్ కూడా ఒక డిఫరెంట్ పైపు వెళ్ళకుండా మనకు సొంత బాడీలో మన మైండ్ ఉండాలి, సొంత బాడీ మీద కాన్సన్ట్రేషన్ ఉండాలంటే మనం తీసుకోవాల్సింది ఏంటంటే లైక్ ఇలాచీ. సో ఇలాచీ ఎక్కువ కూడా అవసరం లేదు, you can take five pieces only. Green elaichi తీసుకోండి. గ్రీన్ ఇలాచీ ఫైవ్ పీసెస్ మీరు తీసుకొని మీరు ఏం చేయాలంటే before going to intercourse మీరు ఎప్పుడైనా సరే సెక్స్లో పాల్గొక ముందే మీరు అది నములుకోవడం మీరు మొదలు పెట్టాలి. ఓకే, వన్స్ మీరు నోట్లో పెట్టేసి నములుకోవడం మీరు స్టార్ట్ చేయండి. అండ్ ఎక్కువ ఎప్పుడు వరకు మీది సెక్సువల్ యాక్టివిటీస్ కంప్లీట్ అవ్వలేదు అప్పుడు వరకు మీ నోట్లో ఉండాలి. ఓకే, ఈ రెండు మాత్రం మీరు జస్ట్ పాటించండి. మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీ బాడీలో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెకానిజం మొత్తం బాగా పనిచేయడం మొదలు పెడతాయి. అండ్ మీకు ఇరెక్షన్ కూడా బాగా వచ్చేస్తుంది. అండ్ దాంతో బట్టి స్ట్రాంగ్నెస్ పెరుగుతాయి అండ్ బ్లడ్ ఫ్లో కూడా పెరుగుతాయి. అండ్ దాంతో పాటు ఏమవుతుందంటే లైక్ మీకు మెంటల్లీ కూడా ఇంపార్టెన్స్ ఉండదు. And if you are mental importance అయితే మీకు మూడ్ రాకపోతే మీరు ఏం చేయగలుగుతారు ఒక అమ్మాయికి చెప్పండి? So it's very difficult. అందుకని మీరు ఏం చేయాల్సింది అంటే అక్కడ మెంటల్లీ కూడా మీరు బాగుండాలంటే డైలీ బేసిస్లో ఒక ఐదు ఇలాచి మీరు తినడం స్టార్ట్ చేయండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ప్రతిరోజు లైక్ మీరు ఎప్పుడైనా సరే మీరు సెక్స్లు పాల్గొక ముందే, జస్ట్ కొంచెంసేపు ముందే, just five to ten minutes before ఐదు ఇలాచీ తీసుకొని మీరు నములుకోండి. నములుకోవడం మొదలు పెట్టండి. ఎప్పుడు వరకు అంటే ఎప్పుడు వరకు మీది కంప్లీట్గా సెక్సువల్ ఇంటర్ కోర్స్ కంప్లీట్ అవ్వలేదు అప్పుడు వరకు మీరు ఇది మొదలుపెట్టండి. సో ఆ తర్వాత కావాలంటే మీరు తీసేయచ్చు, లేకపోతే నములుకొని మీరు మింగేయచ్చు. ఓకే, సో ఇబ్బంది ఏం లేదు, because that is also natural medicine అని మనం చెప్పొచ్చు. సో ఈ టైప్ మీరు చేసి చూడండి. డెఫినెట్గా అక్కడ ఏమవుతుందంటే వామ్ తీసుకోవడం వల్ల మీకు పెనిస్లు బ్లడ్ ఫ్లో బాగా పెరుగుతుంది, పెనిస్లు స్ట్రాంగ్నెస్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇన్ కేస్ తొందరగా మీకు మెత్తగా అయిపోతుంది అంటే స్ట్రాంగ్నెస్ ఎక్కువసేపు ఉంటుంది. That is one. The second thing, ఎప్పుడైనా సరే మీరు ఈ టైపు ఈ ఇలాచీ నములుకోవడం మీరు మొదలు పెడితే అక్కడ ఏమవుతుందంటే మీకు హార్మోనల్ బ్యాలెన్సింగ్ జరుగుతుంది మీ బ్రెయిన్లో. ఓకే, అవర్ న్యూరో ట్రాన్స్మిటర్స్ నార్మల్గా యాక్టివేట్ అయిపోతాయి దీనివల్ల. సో అక్కడ హార్మోనల్ ఇంబాలన్స్గా ఉంటే కూడా అది బ్యాలెన్స్కి వచ్చేస్తాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు కాన్సన్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. అండ్ ఈ న్యూరో ట్రాన్స్మిటర్ వల్ల you will feel more happy and you can enjoy the sex with your partner. So this is the only thing. And ఇది కాకుండా I will tell you one thing, like we have treatment for all sort of sexual disorders in the male and female. So దీని గురించి మీకు ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే, like any sort of sexual problems ఉన్నా సరే మీరు ఇన్ కేస్ నాకు కాంటాక్ట్ చేయాలంటే my number is there on the screen. So you can take my number and you can call me. So if I'm busy, I will call you back again. That is one. The second thing I tell you, my number along with the address and location, everything is there on the net. So you can search in the Google, you will find everything, and all sort of information also will be there. Even the people who has used my medicine, who has taken my treatment, even వాళ్ళది feedback కూడా అక్కడ ఉంటుంది. You can see the comments, you check all the comments, each and every comments you see on my Google profile. So you will definitely uh, understand like uh, what is happening. Okay, so thank you for today. I will come out with some other video by next time.